స్వాగతం బీడీ కళాశాలను అన్ని విధాల అభివృద్ధి చేస్తామని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే ఎన్ఎం రెడ్డి అన్నారు రెండు లక్షల రూపాయల ఎస్డిఎఫ్ నిధుల ద్వారా విద్యార్థులకు నూతన నిర్మించిన శౌచాలయాలను ఆయన ప్రారంభించి మాట్లాడారు మన కళాశాలను పాఠశాలను అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని ప్రభుత్వ విద్యా సంస్థల్లో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పేద విద్యార్థులు చదువుకుంటారని వారికి వీలైనంత వరకు సౌకర్యాలు కల్పించాలని అది మనందరి బాధ్యత స్పష్టం చేస్తారు కళాశాల అతి పురాణమైనదని అందుకే త్వరలో కళాశాలలకు పూర్తి స్థాయిలో నూతన భవనాన్ని నిర్మించుకునేందుకు ప్రణాళికలు అందించామని కళాశాల సిబ్బందికి సూచించారు మహబూబ్ నగర్ ను ఎడ్యుకేషనల్ హబ్ గా అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో ముందుకు సాగుతున్నామని ఒక్క వ్యక్తితో అది సాధ్యం కాదు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తమ వంతు సహకారాలు అందించాలని ఆదేశించారు అందుకే మహబూబ్ నగర్ విద్యా నిధి ఏర్పాటు చేశామని బాధ్యత కలిగిన పౌరులుగా సామాజిక స్పృహ కలిగిన ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క విద్యార్థి సహకరించాలని చేయతను అందించాలని ఆయన విజ్ఞప్తి చేశారు మహబూబ్ నగర్ విద్యా నిధి పారదర్శకత అధికారుల పర్యవేక్షణలో నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు ప్రతి నెల తన జీతం నుంచి లక్ష రూపాయల విద్యార్ధిలో జమ చేస్తున్నట్లు ఆయన మరోసారి తెలిపారు సందర్భంగా విద్యార్థులు మాట్లాడుతూ మాకు ఈ రోజు చాలా శుభదినం అంటూ మా గురించి ఆలోచించి మా బాధలు అర్థం చేసుకుని మాకు శౌచాలయ్య ఏర్పాటు చేసిన ఎమ్మెల్యేకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామని అన్నారు అనంతరం కళాశాల విద్యార్థులు విద్యార్థినులు అధ్యాపకులు ఎమ్మెల్యే గారిని ఘనంగా సన్మానించారు Salen, salen ¿Eh? <laughs> డైట్ కాలేజ్ ప్రాంగణంలో ఉన్న బిఈడి కాలేజ్ ఎంతో పురాతనమైన కాలేజ్ అరొకర వసతులతోటి నెట్టుకొస్తూ ఉన్నారు గతంలో ఈ కాలేజ్ విసిట్ చేసినప్పుడు గర్ల్స్ స్టూడెంట్స్ రిక్వెస్ట్ చేసిండ్రు టాయిలెట్స్ లేవు అని ఇమ్మీడియట్గా టాయిలెట్స్ కట్టించాలని చెప్పి నేను చెప్పడం జరిగింది ఆ ప్రకారంగానే మా కాంగ్రెస్ నాయకులు ఇమ్మీడియట్గా టాయిలెట్స్ కట్టించిండ్రు సరే దానికి కంప్లీట్ అయిన తర్వాత నా ఎస్డిఎఫ్ ద్వారా వాళ్ళకు మంజూరు చేసినాను ఇప్పుడు వాళ్ళు బాయ్స్ కానీ గర్ల్స్ కానీ వాళ్ళకు శుభ్రమైన టాయిలెట్స్ వాళ్ళకు అందుబాటులోకి తీసుకొచ్చినాం అలాగే లైబ్రరీ కోసం కూడా వాళ్ళు అడిగినారు సో అది కూడా తొందరలోనే ఏర్పాటు చేస్తాం ఈ బిఈడి కాలేజ్ను కంప్లీట్గా దీన్ని రినోవేట్ చేయాలి లేదా అప్గ్రేడ్ చేయాల్సిన అవసరం ఉంది బీఈడి కాలేజ్ ప్లస్ ఇక్కడ స్కిల్లింగ్ సంబంధించిన కోర్సెస్ కూడా పెట్టాలని చెప్పి ఆలోచన ఉంది దీని భవిష్యత్తులో ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తాం నేను ఒకటే మహబూబ్నగర్ పట్టణ ప్రజలకు చెప్తా ఉన్నాం మన కాలేజీలను మన స్కూల్స్ని మనం అభివృద్ధి చేసుకోవాలి ఒక్కోసారి ప్రభుత్వం నుంచి నిధులు రావడానికి కొద్దిగా ఆలస్యం అవుతుంది అటువంటి సందర్భంలో మనకు మనమే తలా ఒక చేసి మన విద్యాలయాలను అభివృద్ధి చేసుకోవాల్సిన సామాజిక బాధ్యత మన మీద ఉంది ఎందుకంటే ప్రభుత్వ పాఠశాలల్లో కాలేజీలో చదివే వాళ్ళందరూ అత్యధికం ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాలకు చెందిన పేదవారు ఉంటారు కాబట్టి వాళ్ళకు వేరే సోర్సెస్ ఉండవు చదువుకోవడానికి ప్రభుత్వ కళాశాలకు పాఠశాలకే వస్తూ ఉంటారు వాళ్ళకు వీలైనంత ఎక్కువ సౌకర్యాలు కల్పించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది ప్రభుత్వాల మీద ఉంది ప్రతినిధుల మీద ఉంది సొసైటీ మీద ఉంది అందుకే విద్యానిధిని మేము ప్రారంభం చేసుకున్నాం చాలా చక్కటి రెస్పాన్స్ వస్తూ ఉంది ఆ విద్యానిధిలో బాధ్యత కలిగిన సామాజిక స్పృహ కలిగిన ప్రతి ఒక్క వ్యక్తి కూడా తలా ఒక చేయి వేస్తారని చెప్పి నేను ఆశిస్తూ ఉన్నా మహబూబ్ నగర్ను ఒక ఎడ్యుకేషన్ హబ్గా మార్చాలంటే అది ఒక్కరి వల్ల కాదు మొత్తం మహబూబ్ నగర్ పట్టణంలో ఉన్న ప్రతి ఒక్క బాధ్యత కలిగిన వ్యక్తి అందులో భాగస్వామ్యం అయితే తప్ప ఆ కళ సాకారం కాదు అందుకే మళ్ళీ ఒకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఎన్నో సదుపాయాలు మన పిల్లలకు మనం కల్పించుకోవాల్సింది వాటి అన్నిటికీ కూడా ప్రభుత్వం మీద డిపెండ్ అయ్యేది ఇన్ఫ్రాస్ట్రక్చరు బిల్డింగ్స్ కోసం ప్రభుత్వం మీద డిపెండ్ కావచ్చు వస్తాయి కానీ చిన్న చిన్న అంశాలకు ప్రభుత్వం కోసం ఎదురు చూడొద్దు మనం మనవంతుగా మనం సహాయం చేసుకుంటేనే మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది కాబట్టి మళ్ళీ ఒకసారి అప్పీల్ చేస్తూ ఉన్నా మహబూబ్ నగర్ విద్యానిధికి మీకు తోచినంత మీ కంట్రిబ్యూషన్ ఉడతా భక్తిగా మీరు కూడా ముందుకు రావాలని చెప్పి నేను కోరుతూ నేనైతే ప్రతీ నెల నా జీతం మొత్తం కూడా లక్ష రూపాయలు విద్యానిధికి ఇస్తూ ఉన్నాను పోయిన నెల ఇచ్చిన ఈ నెల కూడా మళ్ళీ ఒక రెండు రోజులలో పోయి కలెక్టర్ గారికి చెక్ వి మహబూబ్ నగర్ విద్యా నిధి పూర్తిగా కలెక్టర్ ఆధ్వర్యంలో అధికారుల పర్యవేక్షణలో జరిగే నిధి దీంట్లో ఒక్క రూపాయి కూడా మిస్యూజ్ కావడానికి అవకాశమే లేదు కాబట్టి పారదర్శకంగా ఇది ఉంటుంది కాబట్టి అందరు కూడా దీని మీద ఆలోచన చేయండి ఎవరికి వాళ్ళు స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఈ మహబూబ్ నగర్ విద్యానిధికి కంట్రిబ్యూట్ చేయమని చెప్పి మళ్ళీ ఒకసారి అప్పీల్ చేస్తూ ఉన్నాను